సునీత వచ్చేసింది. సురక్షితంగా భూమికి చేరిన భారత సంతతి వ్యోమగామి, ఆమెతో పాటు తిరిగొచ్చినటువంటి విల్మోర్, మరో ఇద్దరు వ్యోమగాములు. ఇక ఫ్లోరిడా తీరంలో సాఫీగా దిగినటువంటి క్రూ గ్రాడన్ క్రూ గ్రాడన్ మొత్తానికి మహా ఉత్కంఠకు తెరపడింది. సుదీర్ఘ ఆ నిరీక్షణ ఇక ఫలించింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రమైనటువంటి ఐఎస్ఎస్లో మొత్తానికి తొమ్మిది నెలలుగా చిక్కుకుపోయినటువంటి భారత సంతతి వ్యోమగామి మొత్తానికి సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ మొత్తానికి ప్రపంచమంతా ఊపిరి బిగబట్టి చూస్తున్న వేళ భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషములకు అమెరికాలోని ఫ్లోరిడా తీరంలో సాగర జలాల్లో మొత్తానికి దిగారు. మొత్తానికి స్పేస్ ఎక్స్కు ఇక చెందినటువంటి క్రూ డ్రాగన్ డ్రాగన్ ఫ్రీడమ్ వారిని సురక్షితంగా పుడమికి తీసుకొచ్చి పుడమికి తీసుకొచ్చింది. ఇక సునీత విల్మర్లతో పాటు ఇక నాసాకు చెందినటువంటి కమాండర్ నిక్ హెగ్, రష్యా వ్యోమగామి అలెగ్జాండర్, ఇక అట్లాగే గోర్బునోవ్ కూడా ఇక ఐఏ ఐఎస్ఎస్ నుంచి ఇక ఇదే వ్యోమగా వ్యోమ నౌకలో ఇక పుడమికి చేరుకున్నారు. అంతకుముందు ఐఎస్ఎస్ నుంచి భూమికి వీరి ప్రయాణం నిర్దేశిత పరిమితులకు అనుగుణంగా సాఫీగా సాగింది. కేవలం ఎనిమిది రోజుల యాత్ర ఎనిమిది రోజుల యాత్ర కోసం నిరుడు జూన్ ఐదున ఐఎస్ఎస్కు వెళ్ళినటువంటి సునీత వీర్మోల్ విల్మోర్ ఇక చివరకు ఏకంగా రెండు వందల ఎనభై ఆరు రోజులు మొత్తానికి అక్కడే గడపాల్సి వచ్చిన <clears throat> సంగతి గమనార్హం. ఇక సహచరులకు విడుకోలు ప పలికిందట. మొత్తానికి సహచరులకు విడుకోలు పలికి పుడమికి తిరిగి బయలుదేరే ముందు ఐఎస్ఎస్లోని వ్యోమగాములకు కూడా సునీత విల్మోర్, నిక్ హెగ్, ఇక గోర్బోనోవ్ గోర్బునోవ్ <clears throat> విడుకోలు పలికారు. అంతా కలిసి ఫోటోలు తీసుకుంటూ ఇక సందడి చేశారు. అనంతరం సునీత బృందం తమ వస్తువులను ప్యాక్ చేసుకుని అంతరిక్ష కేంద్రానికి అనుసంధానమైనటువంటి <clears throat> మొత్తానికి వ్యోమగాం. ఇక్కడ చూడు, అమెరికాలోని ఫ్లోరిడా తీరంలో సాగర జలాల్లో దిగినటువంటి క్రూ డ్రాగన్ వ్యోమ నౌక. మొత్తానికి సునీత ఎన్ని ఎన్ని తొమ్మిది నెలలుగా చిక్కుకుపోయినటువంటి అంశం <clears throat> మొత్తానికి భారత్కి భూమిపైకి చేరుకోవడం జరిగింది.